Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి అమరావతిలో పనులు జరిగే పనుల గురించి వీడియో తీద్దామని చెప్పి అయితే వచ్చాం. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాం. మనం నాలుగు రోజుల క్రితం అయితే ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించినటువంటి వీడియో అయితే చేసాం. అలానే ఇటు పక్కన ఈ కాన్ఫిడెన్స్ హాల్కి సంబంధించిన పనులు అయితే అప్డేట్ అయితే ఇచ్చామన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఐదు ఆరో ఫ్లోర్కి సంబంధించిన గ్లాస్ ఫిట్టింగ్ పనులు అయితే అప్పుడు వేయలేదు. ఇప్పుడు వచ్చి చూస్తే పైన ఓన్లీ ఒక రెండు స్టెప్ల వరకు అయితే పనులు అయితే ఆగింది ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు. కొంచెం ముందుకైతే వెళ్ళి చూపిస్తాను. అలానే ఇక్కడ ఎదుర్కొన్న కాన్ఫిడెన్స్ హాల్కి సంబంధించిన పనులు కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే చూడండి. సో ఇదిగోండి, ఇక్కడ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించినటువంటి ఈ కాన్ఫరెన్స్ హాల్కి పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. మనం అప్పుడు వచ్చినప్పుడు చూస్తే ఓన్లీ కింద ఉన్న పిల్లర్ వరకు అయితే పోసారు. ఇప్పుడు చూసుకుంటే ఒక రెండు మూడు స్టెప్పుల వరకు అయితే ఈ పిల్లర్ పనులు అయితే జరిగినాయి అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, సిప్స్ రాల్స్ మొత్తం అయితే వచ్చినాయి. అలానే కాంక్రీట్కి సంబంధించినటువంటి పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఈ మొత్తం పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. కొంచెం ముందుకైతే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే పనులు అయితే చూసారు కదా, పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ సిప్స్ రాల్స్ అయితే గోడ అయితే చేస్తున్నారు, చూసారు కదా. ఇదండి. అంటే ఇక్కడ లోనకి వెళ్ళి చూపిద్దాం అన్నా కానీ అక్కడ వీడియో అయితే తీయనివ్వట్లేదు, వద్దని చెప్పన్నారు. మూడు రోజుల తర్వాత వచ్చి అయితే చేసుకోండి, మాకు పర్మిషన్ అయితే ఉండదని చెప్పి అన్నారు. అందుకని చెప్పి ఇక్కడ వరకు చూపించి నేనైతే వెళ్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి ఈ కాన్ఫరెన్స్ కాల్కి సంబంధించి. అంటే ఇంకా ఈ ఎదురుగా ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా పనులు చాలా స్పీడ్గా అయితే చేశారు. మనం అప్పుడు పెట్టిన వీడియోకి ఇప్పటికి కొంచెం గ్లాస్ ఫిట్టింగ్ గ్లాస్ ఫిట్టింగ్ పనులు అయితే జరిగినాయి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఐఏఎస్ అధికారులు సంబంధించినటువంటి బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాం కదా. ఇక్కడైతే చూడండి, పనులు అయితే ఈ షెడ్లకి ఈ వర్కర్కి సంబంధించినటువంటి పనులు అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు. ఈ బయట ఈ ఈ గేట్లకి మొత్తం ఇవన్నీ చేశారనమాట, సైడ్ వాళ్ళు. అలానే లోన పనులు అయితే చేస్తున్నారు. లోన వర్కర్స్ కి షెడ్లు పనులు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అలానే మీరు ఇటు చూసుకుంటే కూడా ఇటు పైన లోన వర్క్స్ అయితే చేస్తున్నారు. అటు చివరి పక్కన బిల్డింగ్స్ కి పనులు సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్ కూడా. ఇగో మీరైతే చూస్తున్నారు కదా, అటు లోన వర్క్స్ అయితే చేస్తున్నారు జేసీబీ వాటితో. ఈ ఐటమ్ మొత్తం సంబంధించి కాంక్రీట్ వీటికి సంబంధించినటువంటి ఐటమ్ మొత్తం లోనకైతే పంపించారు. అక్కడ పనులు అయితే చేస్తున్నారు.
ఇదండి ఇక్కడ ఈ ఏఐసి అధికారులు సంబంధించినటువంటి బిల్డింగ్ దగ్గర ఈ రోజు అయితే ఇలా అయితే ఉంది. చాలా స్పీడ్ గా అయితే చేస్తున్నారండి ఈ పనులు. మనం పెట్టిన నాలుగు రోజులకి ఇప్పటికి చాలా తేడా అయితే చూడొచ్చు. అమరావతిలో చాలా స్పీడ్ గా అయితే చేస్తున్నారు ఈ పనులు. ఈ వర్క్ సంబంధించిన షెడ్లు పనులు అయితే చాలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ షెడ్లు త్వరగా పూర్తయితేనే ఈ బిల్డింగ్ సంబంధించిన పనులు అయితే ఇంకా వర్కర్స్ అయితే వస్తారు, ఇంకా పనులు అయితే స్పీడ్ గా అయితే చేస్తారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, లోన్ వరకు కన్స్ట్రక్షన్ అయిపోయింది. మనం అంతకుముందు వచ్చినప్పుడు మనం బయట ఈ షెడ్ కోసం పనులు అయితే చేశారు, ఫ్రేమ్లు సెట్ చేసుకున్నారు. ఈరోజు మనం చూస్తే ఇటు పక్కన ఇటు ఇటు మొత్తం కూడా రోడ్డు మొత్తం కూడా మొత్తం పూర్తి అయితే చేశారు. ఇప్పుడు ఓన్లీ లోన రూమ్ సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అటు పక్కన రేకులు అవి కూడా వచ్చినాయి, మొత్తం దింపుతున్నారు అన్నమాట లారీలో. మొత్తం చూసారు కదా, వర్కర్స్ లో ఈ ఏఎస్ఏ అధికారులు బంగ్లాల దగ్గర అయితే వర్కర్స్ తో అయితే పనులు వేగంగా అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏ అధికారులకు సంబంధించినటువంటి ఇక్కడ మనం చూడటానికి అయితే వచ్చాం. ఇక్కడ లోన ఏ ఏ పనులు జరుగుతున్నాయి ఏంటన్నది మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడ చూసారు కదా, కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి పనులు చేయడం కోసమని ఆ భారీ భారీ సామాగ్రి అయితే వచ్చింది. ఇదిగోండి, చివర ఆ చివరి వరకు అయితే మొత్తం పనులు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇటువైపు కొంచెం బిల్డింగ్స్ సరి సరి చేస్తున్నారు కొన్ని కొన్ని ఏమో ఈ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి మొత్తం లైన్ చేసుకుంటున్నారు. ఇవన్నీ ఈ జేసీబీతో మొత్తం క్లియర్ అయితే చేస్తారు అన్నమాట. చూడండి, ఇదిగో చూసారు కదా, ఇదిగో చూడండి, ఈ ఈ బిల్డింగ్ సంబంధించినటువంటి పనులు అయితే చేస్తున్నారు. చూసారు కదా, వర్కర్స్ కూడా అయితే వచ్చారు. అటు కూడా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ స్లాబ్ చేసేవి కూడా ఆ ఏదైతే మెటీరియల్ అయితే పెట్టుకున్నారు మొత్తం. చూసారు కదా ఈ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో. ఈ మొత్తం అయితే పనులు అయితే స్టార్ట్ అయినాయండి. ఆ చివరి వరకు అయితే పనులు చేస్తున్నారు. ఇదిగో ఇవన్నీ మొత్తం రెడీ అయితే పెట్టుకున్నారు. ఈ చివరికి సంబంధించి మొత్తం రెడీ అయితే చేసుకుంటున్నారు. ఈ అధికారి బంగ్లాలకు సంబంధించినటువంటి పనులు అయితే ఇదనమాట. ఇంకా ఈ లారీల్లో మెటీరియల్ అయితే వస్తుందండి, చూడండి. ఇక్కడ మొత్తం ఈ ఎంత రోడ్డు మొత్తం ఆ షెడ్లు కనబడకుండా అయితే వేసారు.
ఇటు పక్కన కూడా మొత్తం చూశారు కదా, ఈ చిప్స్ రాళ్ళు మొత్తం దించుతున్నారు. ఒక నాలుగు రోజుల క్రితం వచ్చినప్పుడు ఈ ప్లేస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదండి అంత వర్కర్స్, అంతా మహారాష్ట్ర వాళ్ళు అంట అంతా. ఇవన్నీ ఇటు పక్క కూడా మొత్తం ఈ ఇది కూడా మొత్తం షెడ్ వేయడం కోసమే చేస్తున్నారు ఇదంతా. ఇవన్నీ ఇటు పక్క ఈ పనులు అయితే జరుగుతున్నాయి ప్రజెంట్. ఇటు కూడా మొత్తం జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేశారు. కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాం. ఇది మొత్తం వచ్చేసి ఐకానిక్ టవర్స్ దగ్గర ఆపోజిట్ అనమాట ఇదంతా. ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ ఇలా అయితే ఉంది. అక్కడ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేస్తున్నారు అటు చివర. ఇంకా ఇటు కూడా కొన్ని రోజుల్లో ఈ పనులు కూడా ఈ ఐకానిక్ టవర్స్, మళ్ళీ ఈ హైకోర్టుకి సంబంధించినటువంటి ఐకానిక్ టవర్స్ కి పనులు అయితే స్టార్ట్ చేస్తారు. అవి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట ఇక్కడ.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ పాలవాగు సంబంధించినటువంటి ఈ ప్లేస్లో అయితే ఉన్నాం. ఈ బ్రిడ్జి పనులు చూశారు కదా, మొన్న పెట్టిన వీడియోలో మీకు చూపించాను ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి వీడియో. ఇప్పుడు లోన్ వరకు అయితే వెళ్ళట్లేదు. నిన్న కన్నా ఈరోజు ఇంకా పనులు అయితే చాలా బాగా జరిగింది. మొన్న పెట్టాను కదా ఆ వీడియో కన్నా ఈరోజు ఇంకా ఎక్కువ అయితే జరుగుతుంది. పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది ఈ పాలవాగు సంబంధించినటువంటి. అటు పక్క వచ్చేసి క్రేన్స్ ఒక పది అయితే ఉన్నాయి, ఇటు పక్క కూడా ఒక ఎనిమిది దాకా అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది దాకా ఈ క్రేన్స్ ఉన్నాయి. అలానే లారీలు కూడా అయితే ఈ తోడిన మట్టిని మొత్తం అయితే తీసుకెళ్తున్నారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఇంతవరకు చూసి మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.